హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇది తొలిసూరి ఈత మంచి పడ్డా అన్నమాట. ఇదైతే ఎండడానికి ఇంకా వారం రోజుల టైం అయితే ఉంది. గేదె అయితే ఎక్సలెంట్గా మీరు పూర్తి వీడియో అయితే క్లియర్గా చూసుకోండి. పూర్తి డీటెయిల్ వీడియో అన్నమాట ఇది. మొత్తం అడ్రస్, ప్రైజు అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగిద్ది. ఇది వచ్చి మీరు చూడడానికి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అయితే మాత్రం గేదెని డైరెక్ట్ అయితే చూసుకోండి. సెల్లో చూసాను కదా, కానీ మీరైతే అసలు వదిలిపెట్టరన్నమాట దీన్ని, అంత బాగుంటుంది. దీని జాల్ కానీ, అలాగే దీని హైటు, దీని బాడీ లాంగ్వేజ్ కానీ మొత్తం అంతా క్లియర్గా, వెనకాల మోసం ఏమో ఎక్కువ, అలాగే అలాగే గేదె ఎలా ఉండాలో అలాగే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. తొలిసూరు పడ్డానే కానీ మీరు చూస్తే చెప్పుకోవచ్చు, రెండో ఈత గేదెలా ఉంటుంది ఇది చూడడానికి. కానీ ఆరు పళ్ళ మీద ఉంది, తొలిసూరు పడ్డా అనమాట. ఇది ఒరిజినల్ క్వాలిటీ గేదె అన్నమాట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి దీని తల్లి అయితే ఉదయం 8 సాయంత్రం 8 పాలైతే ఇచ్చేదని అయితే రైతు అయితే చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి దీన్ని తల్లిని అమ్మేసిన తర్వాత దీన్ని అలాగ పెంచి తయారు చేశారన్నమాట. దీన్ని అమ్మడం ఇష్టం లేదు, కానీ అవసరం ఉండటం వల్ల అమ్మకం అయితే పెట్టారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పొదుగు కూడా మీరు క్లియర్గా చూసుకోండి. కాకపోతే దీనికి 5 సనకొట్లు అయితే ఉంటాయన్నమాట. అంటే ఐదో సనకొట్టు దారి అయితే రాదు, కానీ చిన్నది పితికైతే ఉంటుందన్నమాట. ఐదో సనకొట్టు కొద్దిగా, అది పెద్ద మ్యాటర్ కాదనుకోండి. ఇది మొత్తం పొదుగైతే ఎక్సలెంట్గా చేసిందన్నమాట. ఇంకో 6 రోజుల్లో ఎలా ఉంటుందో చూసుకోవచ్చు మీరు. మొత్తం క్లియర్గా వీడియో అయితే చూడండి, మొత్తం నీట్గా కనిపిస్తుంది గేదె అంతా కూడాని. సనకొట్లు ఇంకొంచెం పొడుగుంటే సరిపోను, సైజు మాత్రం కొద్దిగా చిన్నవి అన్నమాట సనకొట్లు. ఈనిన తర్వాత పాలు తీసాక ఒక వారం రోజుల్లో అయితే సాగితే కొద్దిగా చిన్నగా ఉన్నాయి అంతే. ఇక గేదె అయితే మాత్రం ఎక్సలెంట్గా చూసుకోవచ్చు మీరు, వెనకాల నుంచి ఎదర మొత్తం అంతా కూడా క్లియర్గానే. ఇక పూర్తిగా మీరు ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ అన్నమాట. ఒకవేళ కుదిరితే మేము తోలుకొస్తాము, లేకపోతే ఒకవేళ వీలైనంతవరకు తోలుకొచ్చేస్తాం. రేట్ కుదిరిపోయింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ధర వచ్చి చెప్పడం అయితే రైతు అయితే 1,50,000 అయితే చెప్పారన్నమాట. ఆఖరికి అలాగే అలాగా 1,20,000కి అడిగారు అని అలాగే అలాగా అయ్యి మొత్తం అంతా కలిపి 1,25,000కి అయితే మాకు కొనడం అయితే జరిగింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది రెండో ఈతకి ఎంత గేదె అవుతుందో మనం ఊహించవచ్చు. గేదె అయితే మాత్రం చూసిన చూసిన ప్రతి ఒక్కరు కూడా అసలు ఎవరో వదలలేరనమాట, అంతలా ఉంటుంది గేదె మాత్రం. ఇది దీని మిల్క్ కెపాసిటీ వచ్చి మనం ఎంత లేదనుకున్నా ఉదయం 6 సాయంత్రం 6 పాలు అయితే ఇస్తుంది. దీని పొదుగును బట్టి చెప్పచ్చు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి క్వాలిటీ అన్నమాట గేదె అయితేని. ఒకవేళ ఎవరైనా డైరీ ఫామ్ వాళ్ళు అయినా సరే ఎవరికైనా సరే చూసుకోవచ్చు మీరు అయితేని. ఒరిజినల్ క్వాలిటీ గేదె అన్నమాట. ఇంకా గేదె ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ అలా ఎత్తుగా ఉండి ఫ్రంట్గా అలా ఉండాలన్నమాట. ఒకవేళ బుర్ర కూడా చాలా మంచిది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీరు సెల్లో చూసి అడగడానికంటే కూడా ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే సీరియస్గానే రియల్గా వచ్చి అయితే చూసుకోండి. గేదెనైతే అస్సలు వదిలిపెట్టరు. ఇలా సెల్లో చూసి మాట్లాడడం కాదు, ఒకవేళ డైరెక్ట్ వచ్చి మేము మాట్లాడుకోండి కావాలి అంటేని. అంతలా చెప్తున్నానంటే ఆలోచించవచ్చు. ఒకవేళ కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో తప్పనిసరిగా లైక్ చేసి అలాగే హైప్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే వీడియోని అయితే షేర్ చేయండి తప్పనిసరిగాని. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అలాగే రెండో ఈత గేదె ఒకటి, అలాగే ఇంకొక దీన్ని మనకి ఈ గేదె తొలిసూరు పడ్డా కదా, ఇది ఈని ముందు పొదుగాపు గట్టా రాకుండా ఇంజెక్షన్ చేస్తారు కదా, ఆ వీడియో అయితే షూట్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో చాలామందికి తెలియని వాళ్ళకి అసలు పొదుగాపు కోసం ఇంజెక్షన్ ఎలా చేస్తారు, ఆ రక్తం తీసి ఎలా ఉంటుంది అన్నది వీడియో కింద అయితే మీకు చేసైతే వీడియో అయితే తీసాను. దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూద్దరు కానీ. ఓకేనా friends, don't forget to subscribe my channel. Bye.